గోల్కొండ టీవీ ఛానల్ సమర్పించు జర్నలిస్ట్ ఫైల్స్ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ పులి అమృత్. ఆటో కార్మికుల సమగ్ర అభివృద్ధి కోసం ప్రభుత్వం సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలంటున్న T JAC for social justice chairman Kola Janardhan గౌడ్తో face to face.
రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు రవాణా కల్పించడం వల్ల పరిస్థితులు ఎలా ఉంటాయి?
నిజానికి మొన్న జరిగిన ఎన్నికల ముందు congress party ప్రజలకు ఒక హామీ ఇస్తూ ఎన్నికలకు రావడం జరిగింది. congress party కి ఓట్లేసి ప్రజలు congress party కి ఓట్లేసి congress party ని గెలిపిస్తే telangana లో కాంగ్రెస్ ప్రభుత్వము telangana రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పి హామీ ఇస్తూ ఎన్నికలకు రావడం జరిగింది. ఆ హామీని నిలబెట్టుకోవడం కోసం congress party మొట్టమొదటిగా తీసుకున్న నిర్ణయము మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం. నిజానికి అది congress party తీసుకున్న నిర్ణయాలలో ఒక గొప్ప నిర్ణయం. ఇప్పటిదాకా సమాజంలో telangana తో పాటుగా మొత్తం భారతదేశంలో కుటుంబాల కేంద్రంగా వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చుకోవడం కోసం చేసే ప్రయాణాల్లో ఎక్కువగా బాధ్యత వహిస్తూ వచ్చింది పురుషులే. కాబట్టి పురుషులు అంటే సహజంగానే ఒక సూత్రీకరణ ఉంటుంది. ఎవరైతే సమాజంలో ఎక్కువగా జర్నీ చేస్తారో వాళ్ళకి ఎక్కువ లోక జ్ఞానం అందే అవకాశం ఉంటుంది. అట్లా మహిళలు ఇంటికి పరిమితమై ఇంటి పనులు, వ్యవసాయ పనుల వరకు మహిళలు పరిమితమై ఉండడం వల్ల వాళ్ళకు లోక జ్ఞానం, సామాజిక, రాజకీయ, ఆర్థిక జ్ఞానము కాస్త పరిమితంగానే ఉంటుంది. పురుషులు బయట విస్తృతంగా ప్రయాణం చేయడం వల్ల అనేక అంశాలు వాళ్ళు చూసి నేర్చుకోవడానికి ఒక అవకాశం ఏర్పడ్డది. అయితే ఇప్పుడు ప్రభుత్వం కల్పించినటువంటి ఈ అవకాశంతో మహిళలు తమ కుటుంబాలు వదిలేసి, అంటే ఇల్లును వదిలి బయటికి వేరువేరు పనుల కోసం, కొంతమంది ఉద్యోగాల కోసం పోతారు, కొంతమంది కార్మికులు అయితే ఇళ్లలో పనిచేసుకున్న వాళ్ళు వేల మంది hyderabad లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా మొన్నటి వరకు సొంత బస్ ఛార్జీలతోని లేదా బస్ పాస్ తీసుకొని ప్రయాణం చేసేవాళ్ళు. ఇప్పుడు ఉచితంగా బస్సు రవాణా సౌకర్యం కల్పించడం వల్ల వాళ్ళకు ఒకటి ఖర్చు తగ్గింది, రెండోది రవాణా అవకాశాలు పెరిగినాయి, వాళ్ళు ఆత్మవిశ్వాసం కూడా పెరిగింది. కాబట్టి దీనివల్ల ప్రయాణం చేయడం వల్ల మహిళలు ఇల్లును వదిలి బయటకు వచ్చి ఎంత ప్రయాణం చేస్తే, ఎంత విస్తృతంగా ప్రయాణం చేస్తే అంత సామాజిక రాజకీయ చైతన్యాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక ఆర్థిక కోణం మాత్రమే కాదు, సామాజిక ఆర్థిక రాజకీయ కోణం కూడా దాంట్లో ఇమిడి ఉంటుంది. కాబట్టి ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల ప్రభుత్వము ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నదని చెప్పి మేము అందరం కూడా భావిస్తున్నాం, ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం. ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది అనేది మనం పరిశీలించాలని చూడాలి. మొన్న ఆటో కార్మిక సంఘాల నాయకులతోని ప్రభుత్వం ఒక దఫాగా చర్చలు జరిపింది, కానీ చర్చలు ఫలప్రదం కాలేదు. చర్చలలో కూడా ఒక స్పష్టత లేనటువంటి చర్చలు జరిగినట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆటో కార్మికులు ఈ రాష్ట్రంలో సుమారుగా 10 లక్షల మంది, ప్రత్యక్షంగా పరోక్షంగా 10 లక్షల మంది కార్మికులు దాని మీద ఆధారపడి బతుకుతున్నారు. ఆ 10 లక్షల మంది కార్మికులు ఈరోజు ప్రభుత్వం కల్పించినటువంటి పథకంతోనే కొంత అంటే ఆటోలలో ప్రయాణం చేయాల్సిన మహిళలందరూ కూడా బస్సులలో ప్రయాణం చేయడం వల్ల వాళ్ళ జీవనోపాధులు కూడా తగ్గినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. నిజానికి ఆటో కార్మికులకు సంబంధించిన విషయం మనం పరిశీలించాల్సింది ఏంటంటే, ఆటో కార్మికులు ఎవరు అనే దగ్గర నుంచి మొదలుపెట్టి మిగతా విషయాలు మనం మాట్లాడుకోవాలి.
వాళ్ళ వాళ్ళ అవకాశాలను బట్టి ఏ మేరకు చదువుకునే అవకాశం ఉంటే ఆ మేరకు వాళ్ళు చదువుకొని చదువు పూర్తయిన తర్వాత ఏ ప్రభుత్వమైనా సరే వాళ్ళకు ఉపాధి అవకాశాలు లేదా ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఉంటుంది. ప్రభుత్వాలు ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు, ఉపాధి అవకాశాలు కూడా కల్పించలేదు. చదువుకున్న వాళ్ళందరినీ కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేసి వదిలిపెట్టడం వల్ల తమకు తాము బతకడం కోసం, తమ కుటుంబాలను పోషించుకోవడం కోసం తప్పనిసరి పరిస్థితులలో 5,000 10,000 జేబులో ఉంటే మిగతా డబ్బులు అప్పులు తీసుకొని వచ్చి కొంతమంది ఆటో కార్మికులు అయితే భార్య తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి బంగారం పుస్తెల తాడుతో సహా తీసుకొచ్చి అక్కడ ఫైనాన్స్ కంపెనీలలో కుదవబెట్టి ఆటోలు కొనుక్కొని జీవితం గడుపుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దాని మీద ఆధారపడి బతికేవాళ్ళు ప్రభుత్వం బాధ్యత వహించని సందర్భంలో తమకు తాము బతకడం కోసం అవకాశం ఉన్న మేరకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ప్రైవేట్లలో లోన్ తీసుకొని, ఫైనాన్స్లలో లోన్ తీసుకొని ఆటోలు తీసుకొని నడుపుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. నిజానికి ప్రభుత్వం మహిళల రవాణా సౌకర్యం కోసం ఎంతైతే ఆలోచించిందో ఆటో కార్మికుల సంక్షేమం కోసం, ఆటో కార్మికుల అభివృద్ధి కోసం కూడా ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది, దానికి బాధ్యత వహించాల్సిన అవసరం కూడా ఉన్నది. ప్రస్తుతానికి ఆటో కార్మికులందరూ కూడా అనేక రకాల వాళ్ళ నిరసన కార్యక్రమాలు తెలియజేసినప్పటికీ నిరసన కార్యక్రమాలన్నీ కూడా శాంతియుతంగా రాజ్యాంగబద్ధంగా జరుగుతూ వచ్చినాయి. ఆటో కార్మికులు శాంతియుతంగా ప్రభుత్వం ముందు తమ అభిప్రాయాలు పెట్టినప్పుడు, తమ బాధలు ప్రభుత్వం ముందు పెట్టినప్పుడు సానుకూలంగా స్పందించి అర్థం చేసుకొని పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. వెంటనే ప్రభుత్వం స్పందించి నిర్ణయం తీసుకోకపోతే ఆ ఉద్యమాలు తీవ్రతరం అవుతాయి. ఆ ఉద్యమాలు తీవ్రతరం కాకముందే అర్థం చేసుకొని పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. అక్కడ నుండి ఒక అడుగు ముందుకేస్తే నిజానికి ఆటో కార్మికులు ఆటోలు కొనుక్కున్నప్పుడు దాని గురించి మనం చాలా స్పష్టంగా మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఒక ఆటో తయారు కావడానికి సుమారుగా 1 లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుంది. 1,00,000 రూపాయలతో తయారయ్యే ఒక ఆటో కార్మికుడు కొనుక్కోవడం కోసం షోరూమ్కి పోతే అది ఒక్కొక్క నగరంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రేటు నిర్ణయించబడినది. గ్రామీణ ప్రాంతాలు అయితే సుమారుగా 2 లక్షల రూపాయల వరకు అవుతుంది. hyderabad సిటీలో ఒక ఆటో కొనుక్కోవాలంటే 5 లక్షల నుండి 5,50,000 వరకు డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. అసలు ఆటో కార్మికులు ఆటో కొనుక్కోవడం కోసం షోరూమ్కి పోవడమే, నిరుద్యోగులు ఉపాధి అవకాశాల కోసం బతుకు తెరువు కోసం ఆటో కొనుక్కోవడం కోసం పోతున్నారు. ఆ నిరుద్యోగులు ఉపాధి కోసం లేదా తమ బతుకు తెరువు కోసం ఆటో కొనుక్కోవడానికి పోయినప్పుడు ప్రభుత్వం 1 లక్ష రూపాయలకు తయారయ్యే ఆటోను ఇంకొక 5,000 10,000 పన్నులేసి వాళ్ళకు ఆటోలు కొనుక్కొని బతకడానికి ప్రభుత్వాలు సహకరించాలి. కానీ దానికి బదులు పన్నుల మీద పన్నులు, ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు, అనేక రూపాయల పన్నులు వేసి దాని రేటును 5 లక్షల నుండి 5,50,000 వరకు పెంచి వాళ్ళకి అత్యంత భారంగా మారిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము, ఆటో తయారు కావడానికి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ 1,00,000 రూపాయలతో తయారైన ఆటోను 1,05,000కు 10,000కు ఇస్తే సంతోషం. కానీ ఈ అత్యధికంగా పన్నులు విధించి ఆ మార్కెట్లో అమ్ముకోవడం అనేది ఆటో కార్మికులు మరింత దోపిడీ చేయడం తప్ప సంక్షేమం కాదని చెప్పి బలంగా మేము అభిప్రాయపడతాం. ఆటో కార్మికులు ఎందుకు చనిపోయిన అనేది మొట్టమొదటి ప్రశ్న వేసుకోవాలి. వృత్తి అనేది రెండో దశలో వస్తుంది. ఆటో కార్మికులు ఎందుకు చనిపోయింది మొట్టమొదటిగా మనం అర్థం చేసుకోవాల్సింది ఆటో కార్మికులకు సంబంధించి నేను ముందే చెప్పినట్టుగా వాళ్ళ దగ్గర 5,000 10,000 జేబులో ఉంటే బతుకు తెరువు కోసం ఫైనాన్షియల్ అప్పులు తీసుకొచ్చుకొని వాళ్ళు ఆటోలు తీసుకొచ్చుకొని రోడ్డు మీద బతుకుతున్నారు. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల వాళ్ళకు బతుకు భారం అవుతుంది. నెల నెల వాళ్ళు ఫైనాన్షియల్ అంటే ఈఎంఐలు కట్టాలి. నెల నెల ఒకవేళ ప్రైవేట్ లోన్ అయితే వాళ్ళు ముందు నిర్ణయించుకున్న ప్రకారంగా వడ్డీతో సహా అసలు కట్టాలి, ఫైనాన్స్లో అయితే ఈఎంఐలు కడుతూ పోవాలి, నెల నెల కట్టాలి. ఇప్పుడు గడిచిన ఈ 2 నెలల కాలంలో ఆటో కార్మికులకు ఉపాధి అవకాశాలు మెరుగుదల కావాల్సిన సందర్భంలో మెరుగుదల కాకపోగా మరింత సంక్షోభంలోకి పోయే పరిస్థితి ఎదురైంది. వాళ్ళు ఈఎంఐలు కట్టుకోలేని పరిస్థితి ఎదురైంది, కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితి ఎదురైంది, వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళ చదువులకు ఫీజులు కట్టలేని పరిస్థితి ఎదురైంది, వాళ్ళ ఇంట్లో పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ అనారోగ్యానికి గురైతే హాస్పిటల్లో వైద్య సేవలు అందించుకోలేని పరిస్థితికి ఈరోజు ఆటో కార్మికులు గురైంది. ఇట్లా ఒక్కొక్క రంగాన్ని గురించి మనం చెప్పుకుంటూ పోతే చాలా అంశాలు వాళ్ళ మీద ప్రభావం చూపుతున్నాయి. కాబట్టి ఈ మొత్తం సమస్యలకు కారణం ప్రభుత్వ విధానాలు, పరిష్కారం కూడా ప్రభుత్వ విధానాలే అయి ఉండాలి.
పెట్రోలు, డీజిలు, గ్యాసు ధరలు పెరగడం వల్ల ఆటో కార్మికుల మీద ప్రభావం ఎలా ఉన్నది?
నిజానికి ఈ మధ్య కాలంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గడిచిన దాదాపు చాలా కాలం 10-15 సంవత్సరాలుగా పెట్రోల్, డీజిల్, గ్యాసుల మీద విపరీతంగా ధరలు పెంచడం మనం చూస్తున్నాం. అంతర్జాతీయ మార్కెట్లో ఈ క్రూడ్ ఆయిల్ ధరలు పెరిగినాయనే పేరుతో, లేదా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఆదాయాన్ని సమకూర్చుకోవాలనే పేరుతో విస్తృత అంటే విపరీతంగా ధరలు పెంచుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఉదాహరణకు ఇప్పుడు డీజిల్ సుమారుగా 100 రూపాయలకు లీటర్ చొప్పున అమ్ముతున్నారు, పెట్రోల్ అయితే 110 రూపాయలకు లీటర్ చొప్పున అమ్ముతున్నారు, గ్యాస్ కూడా దాదాపు 40-50 రూపాయలకు లీటర్ చొప్పున అమ్ముతున్నారు. మనం వాస్తవాలు పరిశీలిస్తే ఆటోలు ఆధారంగా తమ జీవనాన్ని గడిపే వాళ్ళందరూ కూడా నిరుద్యోగులు అని అనుకున్నప్పుడు, బతుకుదెరువు కోసమే ఆటోలు నడుపుకుంటారని మనం భావించినప్పుడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఆటో కార్మికుల పట్ల ఒక స్పష్టతతో ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. కేవలం బతుకుదెరువు కోసమే ఆటోల మీద ఆధారపడి బతికే వాళ్ళందరూ కూడా ఉన్నతమైన చదువులు చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ చదువులు చదువుకున్న వాళ్ళకందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలది. వాళ్ళకు వాళ్ళుగా డబ్బులు సమకూర్చుకొని బయట ప్రైవేట్ అప్పులు తీసుకొచ్చుకొని జీవితం గడిపే వాళ్ళ మీద ఈ ధరలు పెరగడం అనేది విపరీతమైన భారంగా మారిపోయింది. నిజానికి చాలా విశ్లేషణలు ఏమున్నాయంటే, విదేశాల నుండి క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకున్నప్పుడు ఆ క్రూడ్ ఆయిల్ ఇక్కడ శుద్ధి చేసి మార్కెట్లో తీసుకొచ్చి అమ్మేటప్పుడు డీజిల్ కానీ పెట్రోల్ కానీ సుమారుగా 30 నుంచి 40 రూపాయల మధ్య రేట్లు ఉంటాయి. ఒరిజినల్ రేట్ అయితే 30 నుంచి 40 రూపాయల మధ్య రేట్ ఉంటుంది. దానికి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు, పెట్రోల్ పంపు వాళ్ళకు లాభాలు ఇవన్నీ తీసేస్తే ఒక 50 రూపాయల వరకు వేసుకుందాం. 50 రూపాయలకి ఇవ్వాల్సినటువంటి పెట్రోల్ లేదా డీజిల్ని 100 రూపాయలు డీజిల్, 110 రూపాయలు పెట్రోల్ అమ్మడం అనేది అత్యంత దోపిడీ చర్యల్లో భాగం. అది మరి ముఖ్యంగా ఆటో కార్మికులు బతుకు తెరువు కోసం రోడ్డు నెంబర్ బతుకుతున్న వాళ్ళ మీద ఈ అదనపు ట్యాక్సీలు వేయడం, విపరీతమైన ట్యాక్సీలు వేయడం అనేది ఆటో కార్మికులకు భారం అవుతుంది. కాబట్టి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తే ఏంటంటే, మేము ఆర్గనైజేషన్ నుంచి మేము మాట్లాడుకొని డిమాండ్ చేస్తున్నది, ఆటో కార్మికులు బతుకు తెరువు కోసం ఆటోల మీద ఆధారపడి బతుకుతున్నారు కాబట్టి ఆటో కార్మికులకు అందరికీ కూడా వైట్ రేషన్ కార్డులు ఇచ్చి ఆ కార్డు హోల్డర్స్కి అందరికీ కూడా రోజుకు సుమారుగా ఒక ఆటోకు 5 లీటర్ల పెట్రోల్ లేదా డీజిల్ కాలుతుంది అనుకుంటే ఆ లెక్క ప్రకారంగా నెలకు 150 లీటర్ల పెట్రోల్ కానీ డీజిల్ కానీ వైట్ రేషన్ కార్డు ఆధారంగా వాళ్ళు సప్లై చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అది ఆటో కార్మికులకు సప్లై చేసే ఈ ఇంధనాల మీద, అంటే డీజిల్, పెట్రోల్, గ్యాస్ల మీద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎలాంటి పన్నులు విధించకుండా వాళ్ళకి ఇది సప్లై చేయడం వల్ల వాళ్ళకు ఆర్థిక భారం తగ్గుతుంది, వాళ్ళ బతుకు తెరువు కాస్త సులభతరం అవుతుంది, ప్రభుత్వం వాళ్ళకు పరోక్షంగా సహకరించిన వాళ్ళు అవుతారు. నేను అనేది ఇప్పుడు వైట్ కార్డు హోల్డర్స్కి ప్రభుత్వం బియ్యం సప్లై చేస్తున్నది, రూపాయి కిలో బియ్యం చొప్పున సబ్సిడీ కింద ఇస్తున్నది. అంటే నిజానికి రూపాయి కిలో బియ్యం రావు, ప్రభుత్వం ఏదో ఒక మార్కెట్లో ఉన్నటువంటి రేటు ప్రకారంగా కొనుక్కొని మిగతా డబ్బులు ప్రభుత్వం సమకూర్చి సబ్సిడీ కింద రూపాయి కిలో బియ్యం చొప్పున ఇస్తున్నది. ఈ ఆటో కార్మికులకు, వైట్ రేషన్ కార్డు ఉన్నటువంటి ఆటో కార్మికులకు సబ్సిడీ కూడా అడుగుతలేము. వాళ్ళ మీద అదనపు పన్ను విధించకండి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అదనపు పన్ను విధించకుండా వాస్తవ రేటుకు వాళ్ళకి సప్లై చేస్తే వాళ్ళకి పెట్రోలు లేదా డీజిల్ భారం తగ్గి వాళ్ళు ఇంకాస్త సుఖం, ప్రశాంతమైన జీవితం గడుపుకోవడానికి అవకాశం ఉంటుంది, కుటుంబాన్ని మంచిగా పోషించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మేము బలంగా డిమాండ్ చేస్తున్నాము, అందరికి ఆటో కార్మికులకు అందరికీ కూడా వైట్ రేషన్ కార్డు వెంటనే ఇవ్వాలి. ఆ వైట్ రేషన్ కార్డు ఆధారంగా వాళ్ళకందరికీ కూడా డీజిల్, పెట్రోల్, గ్యాసులు ఎలాంటి పన్నులు విధించకుండా సప్లై చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
ఆటో కార్మికులకు ప్రభుత్వం నుండి ఇంకా ఏం చేస్తే బాగుంటుంది?
నిజానికి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆటో కార్మికులందరూ కూడా పేదోళ్ళు, చదువుకున్న వాళ్ళు, నిరుద్యోగులు. ప్రభుత్వం వాళ్ళని సానుకూలంగా అర్థం చేసుకొని ఇప్పటిదాకా ఆటోలు కొనుక్కున్న వాళ్ళందరూ కూడా ప్రైవేట్ ఫైనాన్స్లలో లేదా ప్రైవేట్ లోన్లు తీసుకొని ఆటోలు కొనుక్కొని వాళ్ళు బతుకుతున్నారు. ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే ఎవరెవరైతే ఆటోలు తీసుకొని ఆటోల మీద తమ జీవనాన్ని గడపాలని అనుకుంటారో వాళ్ళకందరికీ కూడా సబ్సిడీతో కూడినటువంటి రుణాలు ఇవ్వాలి. ఆటో ఖరీదు ఒకటి, పన్నులు తగ్గించాలి, పన్నులు అసలు వేయకూడదు అనేది ఒక డిమాండ్ అయితే, ఆటో మార్కెట్లో ఏ రేటుకైతే కొనుగోలు చేసే అవకాశం ఉంటుందో ఆ రేటుకు వాళ్ళకి ఆటోలు అందుబాటులో ఉండే విధంగా లేదా ఆటోలు ఇప్పించే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి. దాంట్లో బ్యాంకుల నుండి 50% సబ్సిడీతో కూడినటువంటి రుణాలు బ్యాంకుల నుండి ప్రభుత్వం ఇస్తే వాళ్ళు కాస్త సంతోషంగా బతకడానికి అవకాశం ఉంటుంది. ఆటోల ఇప్పుడు విపరీతంగా పన్నులు విధించడం వల్ల అదొక పెద్ద భారమైంది. తర్వాత ప్రభుత్వ సహకారం కూడా ఏం లేదు. ఇప్పుడు మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఆటో 1,00,000 రూపాయలకే ఇవ్వాలి, 50% సబ్సిడీతో ఆటోలు ఇవ్వాలి, అది ప్రధానమైన డిమాండ్గా చేస్తున్నాం. తర్వాత మిగతా 50% పే చేసేటప్పుడు కూడా మిగతా వడ్డీ వ్యాపారంలో లేకపోతే ఇంకా బయట వాళ్ళు అట్లా వాళ్ళ మీద వడ్డీలు వేసినట్టు కాకుండా వీళ్ళకు తక్కువ వడ్డీ రేటుతో, అంటే పావుల వడ్డీతో వీళ్ళకు రుణాలు ఇస్తే ఎప్పటికప్పుడు వాళ్ళు బతుకుతారు. ఆ బ్యాంకులలో కూడా రీపే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి వీళ్ళకి మంచి రిలేషన్స్ ఉన్నప్పుడు ఎందుకంటే మెరుగైన జీవితం గడపడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం పరోక్షంగా వాళ్ళ జీవితం సుసంపన్నం కావడానికి సహకరించినట్టుగా కూడా ఉంటుంది. కాబట్టి సబ్సిడీతో కూడినటువంటి రుణాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో ఇంకొక మాట కూడా చెప్పాలి.
నిజానికి ఏ బండి అయినా కూడా ఒక 15 సంవత్సరాలు, ఒక బండి జీవితకాలం 15 సంవత్సరాలు, 15 సంవత్సరాలు దాటిన తర్వాత ఆ బండిని స్క్రాప్ కింద తీసేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఆటో కార్మికులు ఏం చేస్తారంటే వాళ్ళందరూ కూడా పేదోళ్ళు కాబట్టి స్క్రాప్ కింద తీసేయకుండా దానికి ఏమైనా రిపేర్స్ వస్తే మెకానిక్ దగ్గర పోయి రిపేర్ చేయించుకొని తిరిగి దాన్ని వాడుకుంటున్నారు. దానివల్ల ఏమవుతుందంటే పొల్యూషన్ సమస్య కూడా ఎదురవుతుంది. కాబట్టి ఆ సమస్యలు మొత్తం పరిష్కారం కావాలంటే ఈ స్క్రాప్ బండ్లు ఏవైతున్నాయో స్క్రాప్ బండ్లను మొత్తం కూడా ప్రభుత్వం తీసేసుకొని వాపస్ తీసుకొని ఆ స్క్రాప్ బండ్లను తీసేసుకున్నటువంటి ఆ స్థానంలో ఇప్పుడు కొత్తగా ఈవీ ఆటోలు వచ్చినాయి, ఎలక్ట్రిక్ వెహికల్స్ వచ్చినాయి. ఈ పెట్రోల్ డీజిల్ వీటితో అంటే వీటి మీద ఆధారపడి బతికే వాళ్ళందరికీ ఆ బండ్లు వాపస్ తీసుకున్న తర్వాత ఎలక్ట్రిక్ ఆటోలు ఇవ్వడం వల్ల ఒకటి వాళ్ళకు డైలీ మెయింటెనెన్స్ తగ్గుతుంది, తర్వాత వాళ్ళకు కూడా ఖర్చులు తగ్గుతాయి, పర్యావరణ సమస్య తగ్గుతుంది, అన్ని రకాల సమస్యలకు అది పరిష్కారంగా ఉంటుంది. కాబట్టి ఈ బండ్లను మొత్తం తీసేసుకొని అందరికీ ఈవీ బండ్లు సప్లై చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.